భారతదేశానికి 75 సంవత్సరాల క్రితం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి 1949లో అప్పచెబితే 1950 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకున్నాం. అది జరిగి 75 సంవత్సరాలు జరిగిపోయింది. ఈ రోజున 75 సంవత్సరాలు జరిగిపోయినప్పటికీ ఆ రోజున ఇలాంటిది ఏదో జరుగుద్దని ఆ రోజునే ఆలోచించే మహానుభావుడు భారత రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టేందుకు రోజుకి 16 నుంచి 18 గంటలు పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు ఒక గిరిజన మహిళను, మా అక్కను తీసుకొచ్చి భారతదేశానికి ప్రథమ పౌరురాలుగా చేస్తే, రాష్ట్రపతిని చేస్తే ఏమయ్యా భట్టిప్రోలు ఎస్ఐ, మేము అడుగుతున్నాం, మా యానాది మహిళలు, మా యానాది అక్కను ఒక ముగ్గురు వ్యక్తులు ఇంటికొచ్చి తన్ని కొట్లాడి మేము పెంచుకుంటున్న జాతి పుంజుల కోసం మా ఇంటికి వచ్చి, క్రాస్ బీడింగ్ కోసం మా ఇంటికి వచ్చి మా అక్కను తన్ని కోడి పుంజులు దొంగతనంగా తీసుకెళ్తే మా అక్క మీ దగ్గరకు వస్తే ఏమంటావు? ఏమంటావా భట్టిప్రోలు ఎస్ఐ? మీరు యానాదులు, మీరు కేసు పెడతారా? ఎవరి మీద పెడతావు? ఎక్కడ వస్తావు? నీకు సంతకం వచ్చా? రైట్, కంప్లైంట్ రాయి అంటావా? మా కష్టార్జితంతో నువ్వు బతుకుతున్నావు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల నీకు ఉద్యోగం వచ్చింది. ప్రధానమంత్రి గారు మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంజమ్మకు అండగా ఉంది. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, 24 గంటల్లో అయా డిఎస్పీ గారు, బాపట్ల జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా సంఘాల వారు, కుల సంఘాల వారు, అన్ని రాజకీయ పార్టీల వారు అంజమ్మకు అండగా ఉంది. అవసరమైతే నియోజకవర్గం వైడ్గా ధర్నా చేస్తాం, డివిజన్ వైడ్గా ఇక్కడ చేస్తాం, జిల్లా వైడ్గా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా పెడతామని విజ్ఞప్తి చేస్తూ, మీరు మా యందు దయ ఉంచి మా అంజమ్మకు జరగవలసిన న్యాయం పరిశీలించి వెంటనే 24 గంటల్లో భట్టిప్రోలు ఎస్ఐని సస్పెండ్ చేయాలి. మా మొదటి డిమాండ్ అదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. రెండవదిగా ఎవరైతే వచ్చి మా అంజమ్మక్కను తన్ని కొట్లాడి కులంతో దూషించి దుర్భాషలాడి కోడి పుంజుల్ని దొంగతనంగా దొంగిలించి వెళ్ళారో వాళ్ళ మీద SC ST atrocity case పెట్టాలి. రెండవది చెత్త కేసు కూడా పెట్టాలి. వెంటనే 24 గంటలు అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు పంపాలని మీ అందరికీ డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ఈ BJP పార్టీ తరఫున మేమందరం వచ్చి అంజమ్మకు మద్దతుగా తెలుపుతూ రానున్న రోజులు అవసరమైతే మా జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చి ఆమెకు అండగా నిలబడుతుందని ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాల వారు, కుల సంఘాల వారు, పాత్రికేయ మిత్రులు అందరూ సహాయ సహకారాలు అందించాలని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.